Welcome to Agmarks. ఈ వీడియోలో మనం సమగ్ర యాజమాన్య పద్ధతుల ద్వారా కొబ్బరిని ఆశించే కొమ్ము పురుగు నివారణ ఎలానో తెలుసుకుందాం. కోనసీమ, కోస్తా ప్రాంతాలలో కొబ్బరి అత్యంత ప్రాముఖ్యతను పొందుతూ సుమారు ఒకటి పాయింట్ నాలుగు లక్షల హెక్టార్లలో సాగు చేయబడుతుంది. తెలంగాణ జిల్లాలైన నల్గొండ, ఖమ్మం జిల్లాలలో ఏవైతే కొబ్బరి ప్రాథమిక పంట కాదో అటువంటి జిల్లాలలో కూడా రైతులు ఎంతో మక్కువతో ఈ కొబ్బరి సాగును చేపడుతున్నారు. మన దేశంలో కొబ్బరి ఉత్పాదకతలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. అయితే ఈ మధ్య కాలంలో కొత్తగా నాటిన కొబ్బరి తోటలను ఆశించి ఎక్కువగా నష్టపరుస్తున్న పురుగు కొమ్ము పురుగు. ఇది ఆశించిన తర్వాత ఎర్రముక్కు పురుగు, మొవ్వుకుళ్ళు ఆశించే అవకాశం ఉండి చెట్టు చెడిపోవటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కొమ్ము పురుగును నివారించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అయితే కొమ్ము పురుగు ఆశించింది అని గుర్తించటానికి వీటి లక్షణాలు చూసుకున్నట్లయితే విప్పారిన ముదురు ఆకులపై వి ఆకారంలో కత్తిరించినట్లు ఉంటుంది. కొబ్బరి చెట్టు మొవ్వలో పురుగు తొలిచిన రంధ్రం మొవ్వ భాగంలో పురుగు నమిలి విడిచిపెట్టిన పిప్పి ఉంటుంది. కొమ్ము పురుగు కొబ్బరి యొక్క లేత మొవ్వ భాగం పొత్తులను తొలచటం వలన విప్పారిన లేత ఆకులు పొత్తులు నష్టపోయి కొబ్బరి దిగుబడులు తగ్గే అవకాశం ఉంది. చిన్న మొక్కలలో ఈ పురుగు ఆశించి మొవ్వ దెబ్బతిని మొక్క చనిపోయే ప్రమాదం కూడా ఉంది. అంతేకాక కొమ్ము పురుగు ఆశించిన మొక్కల యొక్క మొవ్వ వంకర తిరిగి ఉంటుంది. ఈ పురుగు ప్రత్యక్షంగానే కాక పరోక్షంగా కూడా నష్టం కలుగజేసే అవకాశం ఉంది. ఇది ఆశించిన చెట్లు మొవ్వ కుళ్ళు బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాక కొమ్ము పురుగు నష్టపరిచిన మొవ్వ భాగం నుండి వచ్చే పులిసిన వాసనకు కొబ్బరి కాండం తొలిచే ఎర్రముక్కు పురుగు ఆశించి నష్టం కలుగజేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనికి సమగ్ర యాజమాన్యం ఎలా చేపట్టాలి అంటే తోటలలో పడిపోయి ఉన్న చెట్లను తొలగించి వాటిని తగిన విధంగా వినియోగించుకోవాలి లేదా నాశనం చేయాలి. పడిపోయిన చెట్ల మొదళ్లు త్రవ్వించి తగలబెట్టించాలి. తోటలో పశువుల ఎరువు కుప్పలు ఉంచరాదు. దగ్గరలోని పశువుల ఎరువు కుప్పలను మూడు నెలలకోసారి తిరగేస్తూ వివిధ దశలలో ఉన్న కొమ్ము పురుగులను తీసి నాశనం చేయాలి. మూడు నెలలకోసారి కొబ్బరి చెట్ల మొవ్వలలో, ఆకు వలయాలలో వేపపిండి లేక వేపగింజల పొడి వంద గ్రాములు, నూట ముప్పై గ్రాముల ఇసుకలో కలిపి చల్లాలి. మెటరైజియం ద్రావణాన్ని మూడు ఘనపు మీటర్ల కుప్పకు ఒక లీటరు ద్రావణం అనగా లీటరుకు ఐదు గ్రాముల చొప్పున చల్లి మెటరైజియం బూజు తెగుళ్లను పురుగు ఉధృతి కేంద్రాలైన పశువుల పెంట, వ్యర్థ సేంద్రియ పదార్థాల కుప్పలో వ్యాప్తి చేయాలి. కొమ్ము పురుగును ఆకర్షించే రైనోల్యూక్ అనే ఫిరమోన్ ఎరలను బకెట్లో పెట్టి ఐదు ఎకరాల తోటకు ఒకటి చొప్పున పెట్టి వాటి లోపలికి తల్లి పురుగులు ఆకర్షితమైన తరువాత చంపాలి. రెండు నుండి నాలుగు సంవత్సరాల వయస్సు లోపల గల కొబ్బరి మొక్కలలో కొమ్ము పురుగు ఉధృతి ఎక్కువ అయ్యాక ఫెర్టరా గుళికలు సున్నా పాయింట్ నాలుగు శాతం జిఆర్ క్లోరాంట్రినిలిప్రోల్ ఐదు నుండి పది గ్రాములను చిన్న పాలిథీన్ శాషెట్లలో కట్టి మొవ్వలో ఉంచాలి. కొమ్ము పురుగు యొక్క సెరామిన్ ఎరలను ఉపయోగించి అధిక సంఖ్యలో కొమ్ము పురుగులను ఆకర్షింపచేసి నాశనం చేయవచ్చు. ఫెరామోన్ కలిగిన చిన్న ప్యాకెట్ను పది లీటర్ల కెపాసిటీ కలిగిన ప్లాస్టిక్ బకెట్లో రేకుల మధ్యలో అమర్చి హ్యాంగర్ సహాయంతో పది నుండి పదిహేను అడుగుల ఎత్తుగల స్తంభాలకు తోటలో అమర్చాలి. ఈ మధ్యకాలంలో బహుళజాతి సంస్థలు ఐదు లీటర్ల సామర్థ్యం గల ఆకర్షపు ఎరను వాడుకలోకి తీసుకురావటం జరిగింది. దీనివల్ల బకెట్లో పడిన కొమ్ము పురుగులను సేకరించి నాశనం చేయటం వలన చాలా వరకు కొమ్ము పురుగు తగ్గే అవకాశం ఉంది. మెటారైజియం శిలీంద్రం కొమ్ము పురుగు యొక్క అన్ని దశలను అంటే గొంగళి పురుగు దశ, కోసస్థ దశ, తల్లి పురుగు దశలను ఆశించి నివారిస్తుంది. అలాగే రసాయన మందులైన మోనోక్రోటోఫాస్ ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు పాయింట్ సున్నా మిల్లీలీటర్లు, క్లోరోఫిరిఫాస్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు, వేప నూనె మూడు నుండి ఐదు మిల్లీలీటర్లు లేదా ఇమిడాక్లోప్రిడ్ సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటర్లను లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే దిగుబడి నష్టం కాకుండా ఉంటుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే కోనసీమ, కోస్తా ప్రాంతాలలో కొబ్బరి అత్యంత ప్రాముఖ్యతను పొందుతూ సుమారు ఒకటి పాయింట్ నాలుగు లక్షల హెక్టార్లలో సాగు చేయబడుతూ మన దేశంలో కొబ్బరి ఉత్పాదకతలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. కొత్తగా నాటిన కొబ్బరి తోటలను కొమ్ము పురుగు ఆశించి ఎక్కువగా నష్టపరుస్తూ ఈ కొమ్ము పురుగు ఆశించిన తర్వాత ఎర్రముక్కు పురుగు, మొవ్వకుళ్ళు ఆశించే అవకాశం ఉండి చెట్టు చెడిపోవటానికి ఆస్కారం ఉంటుంది. విప్పారిన ముదురు ఆకులపై వి ఆకారంలో కత్తిరించినట్లు ఉండి కొబ్బరి చెట్టు మొవ్వలో పురుగు తొల్చిన రంధ్రం, మొవ్వ భాగంలో పురుగు నమిలి విడిచిపెట్టిన పిప్పి ఉంటుంది. కొమ్ము పురుగు నష్టపరిచిన మొవ్వ భాగం నుండి వచ్చే పులిసిన వాసనకు కొబ్బరి కాండం తొలిచే ఎర్రముక్కు పురుగు ఆశించి నష్టం కలుగజేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పడిపోయిన చెట్ల మొదళ్లు త్రవ్వించి తగులబెట్టించాలి. దగ్గరలోని పశువుల ఎరువు కుప్పలను మూడు నెలలకోసారి తిరగేస్తూ వివిధ దశలలో ఉన్న కొమ్ము పురుగులను తీసి నాశనం చేయాలి. మూడు నెలలకోసారి కొబ్బరి చెట్ల మొవ్వలలో, ఆకు వలయాలలో వేపపిండి లేక వేపగింజల పొడి వంద గ్రాములు, నూట ముప్పై గ్రాముల ఇసుకలో కలిపి చల్లాలి. మెటరైజియం ద్రావణాన్ని మూడు ఘనపు మీటర్ల కుప్పకు ఒక లీటర్ ద్రావణం లీటర్కు ఐదు గ్రాముల చొప్పున చల్లి మెటరైజియం బూజు తెగుళ్లను పురుగు ఉధృతి కేంద్రాలైన పశువుల పెంట, వ్యర్థ సేంద్రియ పదార్థాల కుప్పలో వ్యాప్తి చేయాలి. కొమ్ము పురుగు యొక్క సెరామిన్ ఎరలను ఉపయోగించి అధిక సంఖ్యలో కొమ్ము పురుగులను ఆకర్షింపచేసి నాశనం చేయవచ్చు. ఫెరామోన్ కలిగిన చిన్న ప్యాకెట్ను పది లీటర్ల కెపాసిటీ కలిగిన ప్లాస్టిక్ బకెట్లో రేకుల మధ్యలో అమర్చి హ్యాంగర్ సహాయంతో పది నుండి పదిహేను అడుగుల ఎత్తుగల స్తంభాలకు తోటలో అమర్చాలి.